Medaram జాతరలో టాలీవుడ్ నటి టీనా శ్రావ్య తన పెంపుడు కుక్కకు తులాభారం వేయడం వివాదానికి దారితీసింది. మూగజీవాల పట్ల ఉన్న ప్రేమను ఆధ్యాత్మిక ఆచారాలతో ముడిపెట్టడం ఏంటని ఆమె తీరును భక్తులు తప్పుపట్టారు. వివాదం చిలికి చిలికి గాలివానలా మారుతుండటంతో టీనా రియాక్ట్ అయ్యారు. దీని వెనుక ఉన్న కారణాన్ని వివరిస్తూ వీడియో పోస్ట్ చేశారు.
టాలీవుడ్ హీరోయిన్ టీనా శ్రావ్య తన పెంపుడు కుక్కపై ఉన్న అతి ప్రేమను భక్తితో ముడిపెట్టడం వివాదం రాజుకుంది. మేడారం సమ్మక్క సారలమ్మ జాతరలో బెల్లం సమర్పించడం ఆనవాయితీగా వస్తుంది. సాధారణంగా భక్తులు ఏదైనా కోరుకున్నప్పుడు అది జరిగితే ఎవరి కోసం కోరుకుంటారో వారి బరువుగల బెల్లం తూకం వేసి దేవుడికి సమర్పించడం ఇక్కడి ఆచారం. అయితే సాధారణంగా మనుషులకే తులాభారం వేస్తుంటారు. అయితే టాలీవుడ్ నటి టీనా శ్రావ్య తన పెంపుడు కుక్క సమానమైన బరువుతో తులాభారం వేయడం వివాదానికి దారితీసింది. నటి టీనా తన పెంపుడు కుక్కని ఒకవైపు తక్కెడలో కూర్చోపెట్టి ఇంకో పక్క బెల్లాన్ని పెట్టి సమ్మక్క సారలమ్మకు బెల్లాన్ని మొక్కుగా చెల్లించారు. ఈ వీడియోను ఆమె తన ఇన్స్టాలో షేర్ చేయడంతో క్షణాల్లో వైరల్ అయింది. పెంపుడు కుక్కపై టీనా చూపిన ప్రేమకు కొందరు లైక్ చేస్తే మరికొందరు టీనా తీరును తప్పుబట్టారు. ఆదివాసీ దేవతల ఆచారాలను కించపరిచేలా జంతువులకు తులాభారం వేయడం సరికాదని మండిపడ్డారు. పెంపుడు కుక్కపై ప్రేమ ఉండవచ్చు, కానీ అది భక్తిని అపహాస్యం చేసేలా ఉండకూడదు అంటూ కొందరు నెటిజన్లు సోషల్ మీడియా వేదికగా విమర్శలు వర్షం కురిపిస్తున్నారు. ఈ వివాదం చిలికి చిలికి గాలివానలా మారుతుండటంతో దీనిపై ఎట్టకేలకు నటి టీనా శ్రావ్య స్పందించారు. సమ్మక్క సారలమ్మ భక్తులకు క్షమాపణలు చెప్పారు. తన పెంపుడు కుక్కకి ట్యూమర్ సర్జరీ అయిందని, అది కోలుకోవాలని అమ్మవారికి మొక్కుకున్నామని, అనుకున్నట్లుగానే కుక్క కోలుకొని బాగా నడుస్తోంది, అందుకే భక్తితో సమ్మక్క సారలమ్మలకు మొక్కులు చెల్లించుకున్నామని వివరణ ఇచ్చారు. ఎవరిని కించపరచాలనే ఉద్దేశం తమకు లేదని తెలిపారు.
అది నేను ప్రేమతో భక్తితో మాత్రమే చేశాను. నేను ఏం ఉద్దేశించి ఎవరిని కించపరచాలని చేయలేదు. మన మేడారం జాతర సాంప్రదాయం ప్రకారం, గిరిజనుల ఆచారాల ప్రకారం అది తప్పు అని నేను ఇప్పుడే తెలుసుకున్నాను. సో నేను చేసిన ఈ పొరపాటు వల్ల ఎవరైనా హర్ట్ అయి ఉంటే సారీ. అండ్ ఇలాంటి పొరపాట్లు మళ్ళీ జరగవు, అలాంటి తప్పు మళ్ళీ చేయను. నేను మన సాంప్రదాయాన్ని ఎప్పుడు గౌరవిస్తూనే ఉంటాను. ఈ విషయాన్ని ఇక్కడితో ముగించాలని మిమ్మల్ని అందరినీ సిన్సియర్గా కోరుతున్నాను.
కుక్క ప్రాణం కాపాడిన దేవతకు మొక్కు చెల్లించాలన్న టీనా ఉద్దేశం మంచిదే కావచ్చు, కానీ అది వేల ఏళ్ల సాంప్రదాయాన్ని విస్మరించేలా ఉండడమే ఈ వివాదానికి మూలమైంది. ఏది ఏమైనా నటి టీనా శ్రావ్య వివరణతో వివాదం సద్దుమణిగింది.